హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ మధ్య సపరేషన్ రావడానికి ఎలాంటి పరిస్థితులు కారణమయ్యాయి, ఎందువల్ల మీ మధ్య ఈ సపరేషన్ వచ్చింది, ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళ మధ్యలో సపరేషన్ వస్తే, లేదంటే ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి, ఏ రిలేషన్కైనా సరే సపరేషన్ రావడానికి ఎందుకు ఈ సపరేషన్ వచ్చింది మీ మధ్య అనేటువంటిది మనం ఈరోజు తీసుకునే కంటెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజిల్స్, చూసే మా వ్యూవర్స్ మధ్య, వ్యూవర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మధ్య కొంతమందికి సపరేషన్లో స్ట్రగుల్ అవుతున్నారు కదా, వాళ్ళ మధ్యలో అసలు ఈ సపరేషన్ రావడానికి ఏంటి కారణము అంటే ఆర్థిక ఇబ్బందులా, లేకుంటే మధ్యవర్తులా, లేకుంటే వీళ్ళ మధ్యలో వచ్చిన హెల్త్ ఇష్యూసా, ఏంటో చెప్పండి కరెక్ట్గా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. ముందు అప్లోడ్ చేశాను, మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, అవి నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము కంటెంట్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి కూడా thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదండి, మీ మధ్యన సపరేషన్ ఎందుకు వచ్చింది అనేటువంటిది తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అది ఎవరు కామెంటు పెట్టారు, ఈ వర్డ్స్ ఎందుకు అని చెప్పేసి. అదే కానీ చాలామంది రీడింగ్కి వచ్చిన వాళ్ళు అసలు ఉంటారా, వెయిట్ చేస్తారా, మేము మూవ్ ఆన్ కావాలన్నా వాళ్ళు మూవ్ ఆన్ అవుతారా అనేటువంటిది అడుగుతూ ఉన్నారండి. అందుకనే నిన్న నైటు ఆ కంటెంట్ తీసుకున్నానండి నేను. Thank you so much అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా thanks అండి. ఈ రోజుతో ఈ ఛానల్ పెట్టి త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యిందండి. Thank you so much అండి. మీరు త్రీ మంత్స్కి సబ్స్క్రైబర్సు ఇంతమంది సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, వీడియోస్ని, ఈ ఛానల్ని మున్ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మధ్య సపరేషన్ రావడానికి గల కారణాలు బాగానే ఉన్నాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. సన్ వీడు ఏమొచ్చాయి? ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి, దీనికి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల కూడా మీ మధ్యలో సపరేషన్ వచ్చింది. ఇప్పుడు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ రోజుతో సిక్స్ మంత్స్ కంప్లీట్, సారీ అండి, త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యిందండి. మనం ఫోర్ మంత్స్లోకి అడుగు పెడుతున్నాము. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. నాకు టైం ఉండలేదు, నేను లైవ్ ఏర్పాటు చేసి అందరికీ ఫ్రీ ఇద్దాం అనుకుంటే టైం ఉండలేదండి. నేను డ్యూటీకి వెళ్తున్నానుగా. ఓకే అండి, మనకి ఇక్కడ సపరేషన్ ఇంకేంది, ఏదన్నా క్లారిఫికేషన్ అడుగుదామని. టెంపరెన్స్ ఎందుకు వచ్చింది, ఎందుకొరకు టెంపరెన్స్ వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకొరకు టెంపరెన్స్ వచ్చింది? ఓకే అండి, మనకి ఇంకేదన్నా కావాలా? ఇదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మధ్యలో సపరేషన్ రావడానికి వేరే మీ గురించి థర్డ్ పర్సన్స్ మీకు తెలియకుండా గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల ఈ సపరేషన్ వచ్చిందని చెప్పుకోవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది అప్పుడు. ఇంకా ఏందనంటే మీ పర్సన్స్ మీ మీద అంటే ఒక బాస్ లెవెల్లో వాళ్ళు వ్యవహరించడం వల్ల కూడా ఈ సపరేషన్ మీ మధ్యలో వచ్చింది. లేదంటే మీరు మీ పర్సన్ని బాస్ లెవెల్లో వ్యవహరి ఒకరికొకరు నేనంటే నేను, నేను చెప్పినట్లు మీరు వినాలి, మీరు నేను చెప్పినట్లే మీరు వినాలని ఒకరికొకరు అనుకోవడం వల్ల కూడా ఈ సపరేషన్ వచ్చింది అని చెప్పేసి అయితే అనుకోవచ్చండి. ఎందుకు ఇలా ఈ విషయం నుంచి బయటపడొద్దా అనేటువంటిది కూడా ఆలోచనలు అయితే చేశారండి ఇద్దరు. ఈ సపరేషన్ ఒకరికొకరు ఎట్లా అనుకుంటున్నారంటే టూ ఇంటెలిజెంట్ పర్సన్స్ అండి. మీ దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు టూ ఇంటెలిజెంట్ పర్సన్స్. మీ పర్సన్ టూ ఇంటెలిజెంట్ పర్సన్, మీరు కూడా టూ ఇంటెలిజెంట్. వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే, నేను కాక వేరే వాళ్ళు, అమ్మో చాలా ఇంటెలిజెంట్, వీళ్ళకి ఎవరైనా అట్రాక్టివ్ కావాల్సిందే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే, మీరు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ తెలివి మనము ఇట్లా నెగిటివ్గా ఆలోచించే బదులు పాజిటివ్గా ఆలోచిస్తే ఇలాంటి సపరేషన్కి దారే తీయదండి. ఇంటెలిజెంట్ ఉండడం మంచిదే కదండి. ఎందుకు సపరేషన్కి దారి తీసుకోవాలి మీరు? ఎందుకు మానసికంగా బాధపడుతున్నారు అని అంటే, మనీ గురించి మీరు కాస్త మనీ అడగాల వద్దా? ఒకవేళ మనీ ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటే మళ్ళీ అడగనికే ఇబ్బంది పడుతున్నారు. ఎలా అడగాలి? నాకు వచ్చే మనీ నేను ఎట్లా ఇప్పించుకోవాలి? కొంతమంది చాలా నాకు రీడింగ్లకు వచ్చేవాళ్ళు చాలా డబ్బు ఖర్చు పెట్టారండి. వాళ్ళ ఆ డబ్బులు ఇస్తారా ఇవ్వరా? బాగా ఖర్చు పెట్టించుకున్నారు, వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోయారండి. అందుకనే నేను చెప్తున్నాను. అయితే వాళ్ళు ఆ మనీని నేను ఎలా రాబట్టుకోవాలి? సరే నా నుంచి అంటే వెళ్ళిపోయారు, మా మధ్య అంటే సపరేషన్ వచ్చింది, మేమంటే ఇప్పుడు సరిగా మాట్లాడుకోవట్లేదు, కనీసం కాల్ లిఫ్ట్ చేయట్లేదు, లిఫ్ట్ చేసినా ఏదో ఒకటి చెప్పట్లేదు అనుకుంటే మానసికంగా శారీరకంగా లోపల లోపల ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉంటే అది ఏంటికనంటే మనీ ఇష్యూస్ మీ ఇద్దరి మధ్యలో ఉన్నాయి, అందుకనే మీ మధ్య సపరేషన్ వచ్చింది అని చెప్పేసి అయితే అనుకున్నారండి. ఈ మనీ సపరేషన్ వల్ల అసలు నా నా అమౌంట్ నాకు వస్తే చాలు అనేటువంటి సిచ్యువేషన్కి ఉన్నారండి. అతి తొందరలో మనీ మీకు సపరేషన్ ఉన్న వాళ్ళకు మనీ ఇష్యూస్ గురించి బాధపడుతుంటే కానీ మీ మనీ అయితే మీకు తప్పకుండా వస్తుందండి. వాళ్ళు పోయినా మీ మీకు ఇచ్చేటువంటి మనీ మీకు ఇస్తారు తప్పకుండా. ఇదండి. అక్కడ ఇంకా మీరు అన్నీ సెటిల్ అయ్యి బాగా ఉందామనేటువంటి ఆలోచన మీకు స్ట్రాంగ్గా ఉంది. ఇందులో ఏ ఒక్క పని కాకపోయినా కానీ మీకు చిరాకేసి కూడా ఒకరికొకరు మాట్లాడుకోవడం అయితే జరిగినట్టు అనిపిస్తూ ఉందండి ఈడ.
ఇదండి. అంటే మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు ఇద్దరు. అవి జరగకపోయేసరికి ఇద్దరు చిరాకు పడడం, ఒకరికొకరు అనుకోవడం వల్ల కూడా కొంత సపరేషన్ జరిగింది. ఇంకొకలాగా చెప్పాలంటే ఇవన్నీ సంపాదించాలి అంటే వేరు వేరు ఉంటేనే సంపాదిస్తాము. ఫోకస్ వీటి మీదే పెడితేనే మనం సంపాదించగలుగుతాము అని చెప్పేసి మీ పర్సన్కు మీరు చెప్పకుండా సైలెంట్గా ఉండి వీటి మీద ఫోకస్ పెట్టింటారు. మీరు మీ పర్సన్ మీ పర్సన్ మీకు చెప్పకుండా వీటి మీద ఫోకస్ పెట్టింటారు. ఇందువల్ల కూడా కొంత సపరేషన్ వచ్చిందని నేను చెప్పుకోవచ్చు. అంటే జాబ్ అండ్ కెరియర్, ఇల్లు, పొలాలు ఇట్లా ఏదైనా ఉంటే వాటి గురించి ఎక్కువ ఫోకస్ పెట్టి ఇప్పుడు కొంత సంపాదించిన తర్వాత మేము మంచిగా ఉందాము, అంతవరకు నేను ఈ విషయం ఏం చెప్పొద్దు అనేటువంటి విషయం కూడా ఉన్నట్లుందండి. ఇంకా మీరు అదే చెప్తున్నా కదా, అసలు చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే అండి. Thank you so much. అసలు ఈ బాధ ఎందుకు అని అంటే మీ మధ్యలో వచ్చినటువంటి సిచ్యువేషన్కి ఎవరికి చెప్పుకోలేక ఇలాంటి అంటే ఒక్కొక్కసారి అదే ఈ మనీ ఇష్యూస్ కానీ మీ మీరు ఇంకెవరితోటైనా మాట్లాడుతున్నారో లేకుంటే మీ గురించి పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటున్నారో ఈ విషయాల గురించి అయితే మీరు చాలా అయితే ఇలాంటి స్థితికి అంటే ఏంది ఈ మంది ఇట్లా అనుకుంటున్నారు, బ్లేమ్ అయిపోతున్నాం కదా అనేటువంటిది ఓవర్గా థింకింగ్ చేసి సూసైడ్ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అట్లా అలాంటి సిచ్యువేషన్కి మీ మధ్య సపరేషన్ వచ్చింది అనొచ్చు. అప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి మీరు కానీ మీ పర్సన్ కానీ the emperor లాగా మారిపోయారండి. అంటే నేను మోనార్కిని, నన్ను ఎవరు మోసం చేయలేరు అనేటువంటి లెవెల్కి మీరు అంటే స్ట్రాంగ్ అయ్యారు అన్నట్లు అండి. మీరు లోపల బాధ ఉన్నప్పటికీ బయటికి మాత్రము ఎంపరర్ లెవెల్లో మీరు ఉంటున్నారండి. ఇది కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. ఇంకా మీ లైఫ్లోకి ఎవరైనా న్యూ ఆపర్చునిటీస్ రావడం వల్ల కూడా, న్యూ అవకాశాలు, న్యూ పర్సన్స్ రావడం వల్ల కూడా మీ మధ్య సపరేషను వచ్చిందండి. ఆ న్యూ పర్సన్స్ కాస్త ప్రేమ చూపించడం వల్ల కూడా ఈ సపరేషన్ వచ్చింది. ఒక సన్ లెవెల్లా మేము ఉండ ఉంటాము అన్నట్లు ఈ సపరేషన్ వచ్చింది అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చండి. ఇంకా ఇది ఇంకోలాగా చెప్పాలంటే మీరంటే చాలా ప్రేమ, కానీ మీ లైఫ్లోకి వెళ్ళి మీ లైఫ్లో నుంచి మీకు సపరేషన్ వచ్చినందుకు స్టార్ లాగా ఉండే పర్సన్స్ మీ కదా అనేటువంటిది కూడా. ఇప్పుడు స్టార్ లాగా ఉండేటువంటి పర్సన్స్ ఏం చేశారంటే బయట పేరు పరపతి వాటి గురించే నేను స్టార్ లాగా ఉండే పర్సన్ని కదా అనేటువంటిది ఎక్కువగా ఆలోచిస్తారండి. ఇదండి, ఒకరికొకరు ఇప్పుడు తెలుసుకున్నారు. ఒకవేళ ఈ సపరేషన్ని నుంచి రియలైజ్ అయ్యి మళ్ళీ ఒకరి లైఫ్లోకి ఒకరు వచ్చి హ్యాపీగా ఉంటే బాగుంటుందండి. Thank you so much అండి. ఇది రీడింగు. ఎందువల్ల ఒకరికొకరికి సపరేషన్ వచ్చింది అని అంటే ఇదండి. మెయిన్గా అయితే మీరు చెప్పుడు మాటలు, మీరు కానీ మీ పర్సన్ కానీ చెప్పుడు మాటలు వినడం వల్ల కూడా చాలా వచ్చేది వచ్చింది అని చెప్పేసి అయితే ఈ రీడింగ్ చెప్పొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు క్యాన్వర్సింగ్కి వెళ్తున్నామండి డ్యూటీకి మేము. మీరు మెసేజ్ చేసి చేస్తే ఎప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి రీడింగ్స్ ఇస్తానండి నేను. ఈరోజు నుంచి మాకు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీకు రాబోతున్నాయంటండి. Thank you so much. Let go, ముందుకు వెళ్ళండి. Within the next few weeks లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ మీ మధ్యలో ఉండబోతుంది. సక్సెస్ అండి, బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నెంబర్స్ అనుకోండి. వన్ అండి, ఫోర్, మళ్ళీ one, three, two, one, triple one వచ్చిందండి. జీరో, త్రీ, మళ్ళీ జీరో, త్రీ, ట్రిపుల్ త్రీ వచ్చిందండి. ఓకే అండి, ట్రిపుల్ టూ వచ్చినట్లుంది. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్లో అడుగు పెడుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.